అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చి సోమవారం కదా. సోమవారం అనేది నేను ప్రతిరోజు కూడా ఇంట్లో వచ్చేసి శివలింగం అనేది ఉంది కదా, ప్రతిరోజు శివునికి అభిషేకం అనేది కంపల్సరీ చేస్తానండి. నేను అంటే ఏ వారము మర్చిపోను, అంటే ఈ వారం చెయ్యలేదు అనడానికి లేదు. ఎందుకంటే ప్రతి సోమవారం కూడా శివునికి ఆవు పాలతో అభిషేకం చేస్తాను, పెరుగుతో అభిషేకం చేస్తానండి. ఇంకా తేనె, పంచదార, ఇంకా మనం ఎలాగో కొబ్బరికాయ కొడతాం కాబట్టి ఆ వాటర్తో కూడా శివునికి మనం అభిషేకం అనేది చేస్తామండి. ఇలా ఎందుకంటే మనం గుడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న మన ఇంట్లో శివలింగం ఉంటే ఖచ్చితంగా వీక్లీ ఒక్కసారైనా శివునికి మనం అభిషేకం కంపల్సరీ చేయాలండి. ఇంట్లో శివలింగం ఉంటే ఖచ్చితంగా కంపల్సరీ చేయాలి. దీపారాధన కూడా 2 సార్లు చేసుకుంటే చాలా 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 మంచిది. అయితే అభిషేకం చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనం జపిస్తే చాలా చాలా మంచిది. నేను మునుపటి వీడియోలో చాలా వీడియోస్ అయితే పెట్టాను. అంటే ప్రతి సోమవారం నేను చేసుకునే పూజా విధానం అండి. అయితే నేను ఇంట్లో చాలామందికి ఇంట్లో శివలింగం ఉండకూడదు, శివలింగం ఉంటే ఏమో అయిపోతుంది అన్న అనుమానాలు అయితే చాలామందికి ఉంటాయి. అలా ఏం లేదండి, ఇంట్లో శివలింగం ఉండొచ్చు. అయితే మన బొటన వేలు సైజ్ అంత శివలింగం ఉండి మనం పూజ అయితే చేసుకోవచ్చు. మనకి వీలు కాని పరిస్థితుల్లో ఇంట్లో వాళ్ళ మన హస్బెండ్ అవ్వచ్చు, లేకపోతే మన పిల్లలు అవ్వచ్చు, ఎవరైనా అభిషేకం చేసినా పర్వాలేదు, పూజ చేసినా పర్వాలేదండి. దీపారాధన కంపల్సరీ చేయాలండి. లేదు మాకు వీలు కాలేని పరిస్థితి దీపారాధన అయితే ఖచ్చితంగా చేయాలండి. ఇంట్లో శివలింగం ఉంటే 2 పూట్ల కూడా దీపారాధన అయితే కంపల్సరీ చేయాలి. పూజకు కావాల్సినవి నేను తెల్లవారే నేను పూజ అయితే చేసేస్తానండి. ఎందుకంటే పిల్లలతో అవదని నేను ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి లేచి మొత్తం అన్ని పనులు అనేది చేసుకొని నేను పూజ అనేది ప్రారంభిస్తాను. మళ్ళీ పిల్లలు లేచిన తర్వాత స్కూల్కి అనేది రెడీ అవుతారు కదా, అవ్వదని ముందుగుండా నేను పూజ అనేది నేను చేస్తానండి. అయితే శివునికి మనం చాలా అంటే చాలా రకాలైనటువంటి అంటే పాలతో చేస్తాం, పెరుగుతో చేస్తాం, ఇంకా ఫ్రూట్స్తో చేస్తారు. వీటికి గల మనం చేస్తే వీటికి ఫలితం ఎలా ఉంటుంది అంటే ఇలా చేస్తే ఎలా అని మనం తెలుసుకుందామండి. ఆవు పాలతో అభిషేకం చేసినట్లయితే సర్వ సౌభాగ్యాలు సర్వ సౌఖ్యాలు కూడా లభిస్తాయండి. ఆవు పెరుగుతో చేసినట్లయితే ఆరోగ్యం వస్తుంది, బలం లభిస్తుందండి. ఆవు నెయ్యితో చేసుకున్నట్టయితే ఐశ్వర్యం అంటే మనకి ఐశ్వర్యం అనేది అభివృద్ధి చెందుతుందండి. అంటే చెరుకు రసం అంటే పంచదార అండి, అంటే దుఃఖనాశనం. తేనె అంటే తేజోవృద్ధి అండి. భస్మ అంటే ఇప్పుడు శివుని తాలూకు భస్మం ఉంటుంది కదా, ఆ భస్మంతో మనం పూజ చేసినట్లయితే మహాపాపహరణం అండి. అంటే అదే గంధంతో చేసినట్లయితే పుత్రలాభం అండి. పుష్పాలతో చేసినట్లయితే భూలాభం అండి. బిల్వదళాలతో చేసినట్లయితే భోగభాగ్యాలు అనేవి ఇస్తాయి. ఇలా రకరకాలుగా శివునికి మనం అభిషేకాలు చేస్తూ ఉంటారు. వాటికి గల ఫలితాలు చాలా రకాలైనటువంటివి ఉన్నాయండి. నా పూజ అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ సోమవారం శివునికి అభిషేకం చేసేటప్పుడు ఎలాంటి మంత్రం చదువుకోవాలో తెలుసుకుందామండి. ప్రతి సోమవారం అయితే నేను వచ్చేసి కంపల్సరీ చేసుకుంటానండి. చెయ్యాలి కూడా, ఎందుకంటే శివుని నమ్మిన భక్తులు ఖచ్చితంగా shivaabhishekam ఖచ్చితంగా ఇంట్లో ఉంటే చేసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఫుల్ వీడియో మన ఛానల్లో పెడుతున్నాను. ఎవరైతే మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you so much. Thanks for watching this video.